సుమలత, అక్షిత, భువన ముగ్గురు ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగైనా ఈ పల్లవికి చావు తెప్పించాలి మనమే, ఏదో రకంగా ప్లాన్ చేద్దాం ఆంటీ అని చెప్పి అనుకొని మొత్తానికి ఒక ప్లాన్ ఆన్ చేస్తారు. ఇక ప్లాన్ ఏంటంటే ఇక మోటార్ ఆన్ చేస్తే కరెంట్ షాక్తోని పల్లవి చచ్చేలాగనమాట. అయితే ఇక ప్లగ్ వైర్స్ అవి ఇవి వేరేవి కనెక్ట్ చేస్తారనమాట, షాక్ కొట్టేలాగనమాట ఆన్ చేయగానే. ఇక అక్షిత, భువన ఇద్దరు కలిసి మెయిన్ దగ్గర ఇక పల్లవి ఇక మోటార్ ఆన్ చేయగానే షాక్ కొట్టేలాగా ప్లగ్స్ అవన్నీ అరేంజ్ చేసేసి పక్కకు వస్తారు. ఇక సుమలత ఏం తెలియనట్టు అమ్మా పల్లవి పల్లవి అనుకుంటూ పిలుస్తుంది. ఏంటత్తయ్య గారు అని చెప్పి పల్లవి రావడంతో అప్పుడు సుమలత అంటుంది, ఏం లేదమ్మా, అది నా బాత్రూంలో వాటర్ రావడం లేదు, మోటార్ ఆన్ చేయమ్మా, కొంచెం నీళ్ళు అయిపోయినట్టున్నాయి అని చెప్పి అనగానే అలాగే అత్తయ్య గారు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఏంటమ్మా పల్లవి ఎక్కడికి అని చెప్పి బామ్మ ఆపుతుంది. అది అత్తయ్య గారు మోటార్ ఏమన్నారు అని చెప్పి అంటుంది పల్లవి. అవునా సరే అమ్మా వెళ్ళు అని చెప్పి బామ్మ కూడా అన్నంతోని ఇక బయటకు వచ్చి మోటార్ వేయడానికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవి వెనకాలే మెల్లగా తెలియకుండా సుమలత, అక్షిత, భువన ఇంకా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారనమాట. పల్లవి మోటార్ ఆన్ చేయగానే షాక్తో చస్తుంది అని చెప్పి సంతోషంగా చూస్తూ ఉంటారనమాట. ఇక పల్లవి మెల్లగా వెళ్ళి మోటార్ ఆన్ చేసేస్తుందనమాట. ఆన్ చేసి పక్కకు వచ్చేస్తుంది. ఇదేంటి పల్లవికేమో షాక్ కొట్టదు, ఒక్కసారిగా వీళ్ళు షాక్ అయిపోతారు. అదేంటి దానికి షాక్ కొట్టలేదేంటి అని పల్లవి వెళ్ళిపోగానే ఇక మోటార్ దగ్గరికి వస్తారనమాట సుమలత, అక్షిత, భువన. అసలు గండం ప్రభావంతో అసలు నిజంగా అది షాక్ కొట్టకపోయినా అసలు అలాంటి దానికి షాక్ కొట్టి చావాలి, కానీ ఆ పల్లవికి షాకే కొట్టలేదు, అసలు ఏంటిది, కరెక్ట్గానే పెట్టామా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఏం కరెక్ట్గా పెట్టావు, కావాలంటే ఆన్ చేసి చూడు అని చెప్పి సుమలత అన్నంతో ఇక భువననో మరి అక్షితనో ఎవరో ఆన్ చేస్తారు. ఆన్ చేయగానే ముగ్గురికి ఒకటేసారి కరెంట్ షాక్ కొట్టి కరెంట్ ఇక కొట్టడంతో ఊగిపోతూ ఉంటారనమాట ముగ్గురు కరెంట్ షాక్తోని. సో ఇంతే అండి, పల్లవిని ఇరికిద్దామని ఈ ముగ్గురు అయితే ఇరుక్కుపోతారనమాట కరెంట్ షాక్లో. నచ్చితే లైక్ చేయండి ప్రోమో. Thanks for watching.